కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం తాడిపర్తి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ అపర్ణ సమేత సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో మరోసారి అద్భుతం చోటు చేసుకుంది. గత ఎనభై ఎనిమిది సంవత్సరాలుగా కొనసాగుతున్న పుణ్య సంప్రదాయం ఈ సంవత్సరం కూడా పునరావృతమైందని భక్తులు నానుడి. షష్ఠి మహోత్సవాలు ప్రారంభమయ్యే ముందు రోజే పాము రూపంలో స్వామివారి దర్శనం ఇస్తారన్న భక్తుల నమ్మకానికి అనుగుణంగా ఈసారి కూడా సోమవారం ఉదయం ఆలయం పరిసరాల్లో పెద్ద పాము ప్రత్యక్షమైంది. ఈ ఘటనను చూసి భక్తులు భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శించుకున్నారు. వరుసగా ఎనభై ఎనిమిది ఏళ్ళ నుంచి షష్ఠి పర్వదినానికి ముందు పాము దర్శనం అనేది అక్కడ ఆలయ ప్రత్యేకతని స్థానికులు తెలిపారు. ఇది శుభసూచకంగా భావించి భక్తులు పెద్ద ఎత్తున ఆలయానికి చేరుకుంటున్నారు. ఈ అద్భుత దర్శనం సందర్భంగా ఆలయం వద్ద భక్తుల రద్దీ పెరిగింది. ఈ నెల ఇరవై ఆరు నుంచి జరగబోయే షష్ఠి మహోత్సవాల ఏర్పాట్లను ఆలయ కమిటీ సభ్యులు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు.
విశిష్టత ఏంటంటే నేటికి ఎనభై ఎనిమిది సంవత్సరం అయింది స్వామివారు ప్రత్యక్షంగా వెలిసి. అలాగే స్వామివారు నేటికి కూడా పుట్ట పెట్టబడి పుట్టలోకి ఆయన వస్తూ వెళ్తూ ఉండడం జరుగుతుంది. అలాగే ఈ షష్ఠి మహోత్సవములు జరుగుతున్నటువంటి రోజుల్లో, ఉత్సవం రోజులు ముందు రోజుల్లో స్వామివారు వచ్చి భక్తులందరికీ కూడా ఆయన దర్శనమిస్తారు. అలాగే ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా అప్పుడే వేళకి మూడు రోజులైంది స్వామివారు వచ్చి అందరికీ కూడా దర్శనం ఇవ్వడం అనేది జరిగింది. స్వామివారు ఎప్పుడు కూడా పుట్టలో ఉండి సంతానం లేని వారు ఎవరైతే ఉన్నారో వారికి, నాగదోషం వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఆ దోషములన్నీ కూడా పోగొట్టి సత్సంతని ఇస్తారు. ఈ సంవత్సరం కూడా స్వామివారు వచ్చి ఉన్నారు.